పుస్తక ప్రియులకు నమస్కారం. మనం ఇప్పుడు P.v.మనోహర్ రావు గారు వ్రాసిన కైలాస దర్శనము అనే పుస్తకంలోని మిగతా విశేషాలని తెలుసుకుందాం. రచయిత P.v.మనోహర్ రావు గారు ఇరవై రెండు మంది గల యాత్రా బృందంతో జూలై పంతొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై మూడున ఢిల్లీ నుంచి కైలాస పర్వతం యొక్క పరిక్రమణకు బయలుదేరారు. ఢిల్లీ నుంచి బస్సులో బయలుదేరి తనాఘాట్కు చేరుకుని అక్కడి నుంచి కొండలపై నడుస్తూ దార్బ్యాంకు సమీపంలోని క్యాంపుకు చేరుకున్నారు. ఇరవై ఏడు జూలైన ఉదయమే లేచి వ్యాస మందిరానికి వెళ్ళి దర్శనం చేసుకుని ముందుకు నడవడం కొనసాగించారు. కాళీగంగా నది వెంట మెట్లు ఎక్కుతూ దిగుతూ నడక సాగుతూ ఉంది. చుట్టూ పర్వతాలు, పెద్దవైన వృక్షాలతో ప్రకృతి చాలా అందంగా ఉంది. పక్షుల కిలకిల రావాలతో, నీటి ప్రవాహం యొక్క గలగలా శబ్దాలు, గుర్రాల డెక్కల శబ్దాల నడుమ యాత్ర సాగుతూ ఉంది. దారిలో కాళీమాత మందిరాన్ని దర్శించుకున్నారు. కాళీమాత చరణాల క్రిందుగా ప్రవహిస్తుంది కాబట్టి ఆ నదికి కాళీగంగా అనే పేరు వచ్చింది. అక్కడే గల శివుడికి అభిషేకాలు చేసి తీర్థప్రసాదాల్ని తీసుకున్నారు. హిమాలయ ప్రాంత ప్రజలు అనగా నేపాల్, భూటాన్, సిక్కిం, హిమాచల్ ప్రదేశ్, కాశ్మీర్, అస్సాం, మేఘాలయ, త్రిపుర, బెంగాళ్లలో దేవీతత్వాన్ని ఎక్కువగా ఉపాసిస్తూ ఉంటారు. కాళీ మందిరానికి పక్కనే గల కొండపై ఉన్న గుహలో వ్యాసుడు తపస్సు చేసినట్లు చెప్తారు. అందుచే ఆ ప్రాంతాన్ని వ్యాసవ్యాలి అని పిలుస్తారు. అక్కడి క్యాంపుకు చేరుకున్నాక డాక్టర్లు అందరి ఆరోగ్యాల్ని పరీక్షించారు. ఆ రోజు రాత్రి వర్షంలో చల్లని గాలులతో ఇబ్బంది పడ్డారు యాత్రికులు. ఇరవై ఎనిమిదవ తేదీన ఉదయమే గరిప్ప అనే నదిని దాటి ముందుకు సాగారు. అక్కడ గరిప్ప, ఇర్కా నదుల సంగమ ప్రదేశం ఉంది. ఈ నదీ సంగమ ప్రదేశాల్లో చేసిన పూజలకు, వ్రతాలకు అధిక ఫలం వస్తుంది అని వేదాలలో చెప్పబడింది. ఆ రోజు ప్రయాణం కాస్త తేలికగా అనిపిస్తుంది. కానీ గాలి ఎక్కువగా వీయడం వల్ల, ఎండ ఎక్కువగా ఉండటం వల్ల ముఖము ఎర్రగా మారింది. ఆ గాలుల నుండి సరైన రక్షణ తీసుకోకపోతే రక్తం కూడా బయటకి వస్తుందట. అలా ప్రయాణిస్తూ భారతదేశపు చివరి మజిలీకి చేరుకున్నారు. అక్కడ డాక్టర్లు అందరినీ మరోసారి పరీక్షించారు. యాత్రికుల సామాన్లన్నీ మిలిటరీ వారు తనిఖీ చేశారు. స్లీపింగ్ బ్యాగ్లు, అప్పటి వరకు తీసిన ఫోటోల నెగిటివ్లు, టేప్ రికార్డర్లు, డైరీలు ముందుకు తీసుకువెళ్ళకూడదని, అవేవి చైనీయుల చేతిలో పడకూడదని చెప్పారు. అందుకని తినుబండారాలు, అవసరమైన కొన్ని వస్తువులను తీసుకుని ప్యాక్ చేసుకుని పెట్టుకున్నారు. దాదాపు ఏడు వరుసలుగా ఒకదానిపై మరొకటి ఉన్ని దుస్తులను ధరించినా అక్కడి చలికి తట్టుకోవడం కష్టమైపోయింది.
ఇరవై తొమ్మిదవ తేదీన ఉదయం ఐదు గంటలకే లేచి నిగం వారు ఇచ్చిన ఆహారపు ప్యాకెట్స్ని తీసుకుని ముందుకు సాగారు. ఇక్కడ వరకు ప్రయాణించిన ఒక యాత్రికుడు అనారోగ్యం వల్ల ముందుకు వెళ్ళడం ప్రమాదమని తెలుసుకుని అక్కడే ఆగిపోయారు. అందరూ ఒకే వరుసలో నడవాలనే హెచ్చరికతో ముందుగా మిలిటరీ డాక్టరు, తరువాతి వరుసల్లో మిగిలిన వారు, ఆ పైన గుర్రాలు వస్తూ ఉన్నాయి. మంచు దిబ్బలపై పైకి ఎక్కుతూ ఆక్సిజన్ తక్కువగా ఉండటం వల్ల ఆయాసపడుతూ మధ్యలో ఆహారాన్ని తీసుకుంటూ ఎలక్ట్రాల్ పౌడర్ కలిపిన నీటిని తాగుతూ ఒక్కో అడుగు అతి ప్రయాసతో ముందుకు వేస్తూ వెళ్తున్నారు. ఎంతో కష్టం మీద లిపుపాస్కి చేరుకున్నారు. అక్కడికి వెళ్ళాక చుట్టూ కనిపించే మంచు పర్వతాల దృశ్యాలతో పడిన కష్టాన్ని మర్చిపోవచ్చు. అక్కడి నుండే మాంధాత పర్వత శిఖరాలు కనబడుతూ ఉన్నాయి. అక్కడి నుంచి చైనా భూభాగము మొదలవుతుంది. మంచులో కాళ్ళు దిగబడుతూ ఉండగా కిందికి దిగవలసి వచ్చింది. చేతి కర్రల సహాయంతో జాగ్రత్తగా ముందుకు వెళ్తూ ఉన్నారు. రంగాచారి అనే యాత్రికుడు కాలు జారి నాలుగు వందల అడుగుల కిందకి పడిపోయారు. కానీ దేవుడి దయ వల్ల ఆయనకి ఏ ప్రమాదమూ జరగలేదు. కానీ కేవలం నాలుగు మీటర్ల కిందికి దొర్లిపడిన రామకృష్ణన్ గారు ఆక్సిజన్ అందక అకస్మాత్తుగా మరణించారు. మరొక చోట అయితే యాత్రని ఆపడమో ఇంకేదో జరిగి ఉండేది. కానీ ఇక్కడ పరిస్థితి అలా కాదు. ఏం చేయాలో అర్థం కాని స్థితిలో మృతదేహాన్ని గుర్రంపైకి ఎక్కించి తక్లాకోట్కి చేరుకున్నారు. రామకృష్ణ గారి మరణవార్తను భారతదేశానికి తెలపాలని చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. అక్కడ యాత్రికుల వద్ద గల విలువైన వస్తువుల వివరాలన్నీ నమోదు చేసుకుని పాస్పోర్ట్లపై స్టాంపింగ్ చేశారు. కానీ మధ్యరాత్రి మృతదేహాన్ని తీసుకుని వెనక్కి వెళ్ళిపోమ్మని చైనా వారు తెలిపారు. కానీ తెల్లవారాక మాట్లాడదాంలే అనుకుని అప్పటికి అందరూ నిద్రలోకి జారుకున్నారు. మర్నాడు రామకృష్ణన్ గారి శరీరాన్ని లిపుపాస్కి చేర్చేలా ఏర్పాట్లు చేసి అక్కడ మంచులో వారి మృతదేహాన్ని భద్రపరచడానికి ఒప్పుకుని కాపలా మనుషులు వారికి కావలసిన సామాన్లు గుర్రాలపై వేసుకుని బయలుదేరారు. కానీ వారి శరీరం లిపుపాస్కి చేరుకునే వరకు ఎవరైనా ఇద్దరు యాత్రికులు తక్లాకోట్లోనే ఉండి ఆ పైన మిగిలిన యాత్రకై బయలుదేరి వెళ్ళాలనే నిర్ణయం జరిగింది. మిగిలిన యాత్రికులు ముందు ముందు జరిగే యాత్రలో ఖర్చులకై మరికొంత డబ్బును అక్కడ చెల్లించి వారు ఇచ్చిన భోజనాల్ని స్వీకరించి ఆ రోజు అక్కడే విశ్రాంతి తీసుకున్నారు. ముప్పై ఒకటవ తేదీన ఉదయం రెండున్నర గంటలకు జై కైలాస్ నినాదాలతో బస్సులో ప్రయాణం సాగింది. రింగింగ్ చూ అనే నదిని దాటి బల్డక్ అనే ప్రాంతానికి చేరుకున్నారు. అక్కడి నుంచి కైలాస శిఖరం యొక్క దర్శనం కలిగింది. టిబెట్ వాసులు చాలా బీదవారై ఉన్నారు. వారు ఆహారాన్ని వండుకోవటానికై పొయ్యి వెలిగించాలన్నా దానిలోకి కావలసిన వంట చెరుకును ఎంతో శ్రమకోర్చి తెచ్చుకోవాల్సి ఉంటుంది.
చైనా వారు వీరిని చాలా పక్షపాతంతో చూస్తూ ఉన్నారు. ముందుకు సాగుతున్న కొద్దీ గుర్లాచు అనే నదిని దాటి గుర్లాపుక్ అనే ప్రదేశానికి చేరుకున్నారు. అక్కడ గల గుహల్లోనే గణేష జననం జరిగింది అని చెప్తారు. రాళ్లతో కూడిన కొండల్ని ఎక్కుతూ బస్సు ముందుకు వెళ్తూ ఉంది. గుర్లాపాస్ దాటిన తర్వాత మాంధాత కొండలపై నుంచి ప్రవహించే చాంగ్చూ అనే నది కనబడుతుంది. ఇంకా కొంత దూరం వెళ్ళాక లాంగ్చూ అనే నది, ఆపై రాక్షసతాల్ అనే సరస్సు ఉన్నాయి. బస్సును ఆపి రాక్షసతాల్ వద్దకు వెళ్ళి చూసి అక్కడ కొన్ని ఫోటోల్ని తీసుకుని మళ్ళా బస్సులో ఐదు కిలోమీటర్లు ప్రయాణించగానే వారంతా ఎదురుచూసే మానస సరోవరం కనబడింది. అక్కడ యాత్రా బృందం రెండు భాగాలుగా విడిపోయి ఒక బృందం వారు ముందుగా కైలాస పరిక్రమణకై ముందుకు వెళ్ళగా మరొక బృందం మానస సరోవర పరిక్రమణకై అక్కడే ఉండిపోయారు. మానస సరోవర పరిక్రమణ చేయాలని చూసేవారిని హీర్ అనే గ్రామంలోని ఒక వసతి గృహానికి చేర్చారు. ఆ రోజు రాత్రి అక్కడే విశ్రాంతి తీసుకున్నారు. కైలాస పరిక్రమణ చేయడానికి వెళ్ళేవారు దార్చన్ అనే క్యాంపులో దిగడం జరిగింది. రచయిత ముందుగా మానస సరోవర పరిక్రమణ చేయాలి అనుకున్నారు. అక్కడ వసతి గృహంలో వంట యాత్రికులే స్వయంగా చేసుకోవాల్సి వచ్చింది. ఆగస్టు ఒకటి ఐదు గంటలకు అందరూ మానస సరోవర పరిక్రమణకై బయలుదేరారు. సరోవరంలోని నీరు నీలిరంగులో చాలా స్వచ్ఛంగా కనిపిస్తూ ఉంది. ఆ నీటిలో నీటి తరంగాలు ఒక్కసారి మెల్లగా, మరొకసారి చాలా వేగంగా వస్తూ ఉన్నాయి. స్నానం చేయాలి అనుకుంటే తొందరగా మునక వేసి లేవాల్సిందే. ఎందుకంటే దాంట్లోని నీరు చాలా చల్లగా ఉంటుంది. అక్కడ కొంత దూరం ప్రయాణించాక స్నానం చేసి సరస్సు ఒడ్డున్నే పూజ చేసుకున్నారు రచయిత. కొంత దూరం నడుస్తూ, కొంత దూరం గుర్రాలపై ప్రయాణిస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. సాయంత్రం ఆరు గంటలకు యాంగు అనే క్యాంప్కి చేరుకున్నారు. వంట ముగించి భోజనాలు చేసి విశ్రాంతి తీసుకున్నారు. ఈ పరిక్రమణలో ఎన్నో నదుల్ని దాటాల్సి వస్తుంది. రెండవ తేదీ ఉదయం ఆరు గంటలకి గుర్రాలపై ప్రయాణం. రంగు మారుతున్న సరోవరం యొక్క నీటి అలలు చుట్టూ మంచు కొండలను చూస్తూ ముందుకు వెళ్తూ ఉన్నారు. సరోవరంలో రకరకాల పక్షులున్నాయి. బ్రహ్మణి డక్స్ అనే బాతులు ఉన్నాయి. ఈ సరస్సు తీరంలో దొరికే రాళ్లలో అపురూపమైన ఖనిజాలుంటాయట. అందుకని యాత్రికులందరూ అక్కడి రంగురంగుల రాళ్లను కొన్నింటిని తీసుకున్నారు. దారి అంతా రాళ్లతో కూడి ఉంది. విపరీతమైన వేగంతో వచ్చే గాలిని తట్టుకోవడం చాలా కష్టంగా ఉంది. దాదాపు ఐదు గంటలకు వారంతా క్యాంపుకు చేరుకున్నారు. ఇక్కడ నివసించేవారు చలికాలంలో తక్లాకోట్కి వెళ్ళిపోతారట. సరస్సులో గల చేపలు మొదలైన జీవులన్నీ చలికాలంలో గడ్డకట్టుకుని చనిపోతాయట.
టిబెట్ దేశస్థులు బౌద్ధులు ఈ సరస్సు ఒడ్డున మరణిస్తే మోక్షం లభిస్తుంది అని నమ్ముతారు. అలాగే మానస సరోవరం ప్రాంతం నుంచి నాలుగు పుణ్యనదులు ఉద్భవిస్తాయి. వాటిని మొదటి దానిని లాంచన్ కబాబ్ లేదా గంగా శతద్రు సట్లెజ్ అని, రెండవ దానిని మాప్చా కంబాబ్ లేదా కర్ణాలి సింధు సరయు అని, మూడవది తాంబోక్ కంబాబ్ లేదా పక్ష బ్రహ్మపుత్ర అని, నాలుగవది సెంజ కంబాబ్ లేదా సీత సింధు అని పిలుస్తారు. రచయిత మానస సరోవర పరిక్రమణ రెండు రోజుల్లో పూర్తి చేసిన కొందరు లామాలు ఒకే రోజులో, మరికొందరు సాష్టాంగ ప్రణామాలతో ఇరవై రోజుల్లో పూర్తి చేస్తారట. ఇక్కడి సరోవరపు నీటిని పది నుంచి యాభై లీటర్ల వరకు యాత్రికులు తమతో ఇంటికి తీసుకువెళ్ళి శుభ అశుభ కార్యాల్లో వాడుకుంటారట. టిబెట్లో ప్రతి ఇంటి నుంచి ఒకరిద్దరు లామాలు కొండ గుహల్లో సమాధిలో తపస్సు చేస్తూ ఉంటారు. వారిని గ్రామస్తులే ఆహారాన్ని సమకూర్చి పోషిస్తారు. మానస సరోవరానికి పక్కనే గల రాక్షసతాల్ ఒడ్డున రావణాసురుడు ఎన్నో ఏళ్లు తపస్సు చేశారట. దాంట్లోని నీరు ఎవరూ తాగడానికి ఉపయోగించరు. మూడవ తేదీ ఉదయం తక్లాకోట్లో రామకృష్ణ గారి మృతదేహ సమాచారం అందించడానికి ఆగిపోయిన ఇద్దరు యాత్రికులు సరోవరం దగ్గర గల క్యాంపుకు చేరుకున్నారు. రచయిత కైలాస పర్వత పరిక్రమణకై దార్చెన్ క్యాంపుకి చేరుకున్నారు. ఆ రోజు అక్కడే విశ్రాంతి తీసుకున్నారు. టిబెటన్లు తారాదేవిని డోల్మా అనే పేరుతో ఆరాధిస్తారు. వీరి సంప్రదాయంలో మంత్ర తంత్ర ఆచారాలు, బలులు మొదలైనవి ఉన్నాయి. కైలాసానికి దగ్గరలో గల టిజుంగ్ పర్వత శిఖరం వజ్రవారాహీదేవికి నిలయమైనట్లు చెప్తారు. ఆమెను వారు డోర్జే పాంగ్మో అనే పేరుతో ఆరాధిస్తారు. నాలుగవ తేదీ ఉదయమే రెండు రోజులకు సరిపోయే ఆహార పదార్థాలను, ఇతర వస్తువులను తీసుకుని ఆ సామానంతా యాక్లపైకి ఎక్కించి పరిక్రమణను మొదలుపెట్టారు. తార్బోచే అనే ప్రదేశంలో ప్రణవ మంత్రంను చెక్కిన రాళ్ళు కుప్పలుగా కనిపించాయి. బుద్ధ జయంతి వైశాఖ పూర్ణిమ రోజున అక్కడ మేళా జరుగుతుంది. ముందుకు వెళ్తూ ఉండగా లాచు అనే నది, పెమాపుక్ అనే గుహలు కనిపించాయి. రావణ పర్వతములని పిలువబడే నల్లని పర్వతాలు, కార్తికేయ గణేశ పర్వతాలు, షబ్జే అనే బుద్ధుని పాదముద్రల ప్రదేశము చూస్తూ ముందుకు వెళ్తున్నారు రచయిత తన తోటి యాత్రికులతో కలిసి. ఇక్కడ యాక్లని పిలువబడే జంతువులను వ్యవసాయానికి, రవాణాకు ఉపయోగిస్తారు. ఇవి వాటి యజమానుల ఈలలను గమనించి దానికి అనుగుణంగా ప్రవర్తిస్తాయి. వీటి శరీరంపై ఉండే వెంట్రుకలతో దేవాలయాలలో ఉపయోగించే చామరాలను తయారు చేస్తారు. అనగా దేవతలకు గాలి వీచడానికి ఉపయోగించేవి. ఇంకా వీటి తోకలను టిబెటన్లు ఇళ్ల ద్వారాల దగ్గర వేలాడదీయడం వల్ల దుష్టశక్తుల బాధలు ఇండ్లలోకి రావు అని నమ్ముతారు.
దారి కొంత నిటారుగా ఉన్నందువల్ల, ఆక్సిజన్ అందనందువల్ల చాలా అలసటగా ఉంది. దానివల్ల నిదానంగా సాగుతోంది యాత్ర. సాయంత్రం మూడు గంటలకు టెరిబక్ అనే ప్రదేశంలోని క్యాంపుకు చేరుకొని విశ్రాంతి తీసుకున్నారు వారందరూ. విపరీతమైన చలి ఉండడం వల్ల ఇక్కడ కూడా ఒకదానిపై ఒకటి ఆరు దుస్తులను వేసుకున్నారు. ఐదవ తేదీ ఉదయమే లేచి టార్చ్ లైట్ సహాయంతో చీకట్లోనే ప్రయాణాన్ని మొదలుపెట్టారు. దారిలో చల్లని నీటితో కూడిన సెలయేళ్లను దాటడం ఒక పరీక్ష. అలా దాటుతూ ఉన్నప్పుడు కాలికి ఉన్న షూ కనుక తడిస్తే కాళ్ళు గడ్డకట్టుకుపోతాయి. భరించలేని చలిలో ముందుకు వెళ్తూ కాంజుంచూ అనే పెద్ద నదిని దాటి ముందుకు వెళ్తూ ఉండగా డోల్మలా అనే మంచు శిఖరం చాలా అందంగా కనిపించింది. నడిచే ఓపిక లేకపోయినా యాక్లపై కూర్చొని ప్రయాణించడం కంటే నడవడమే మంచిది అని అనిపించి ముందుకు వెళ్తూ ఉన్నారు. డోల్మలా పాస్ చాలా నిటారుగా ఉండడం వల్ల చాలా కష్టంగా ఉంది. డోల్మలా పాస్ దగ్గరకు చేరుకుని వారి వద్ద ఉన్న ఫలహారాలను తిని ఎలక్ట్రాల్ పౌడర్ కలిపిన నీటిని తాగి కాసేపు విశ్రాంతి తీసుకుని శివచల్ తుదుప్ అనే ప్రదేశానికి చేరుకున్నారు రచయిత. పివి మనోహర్ రావు గారు రాసిన కైలాస దర్శనం అనే పుస్తకంలోని మరిన్ని విశేషాల్ని మరొక భాగంలో తెలుసుకుందాం. నమస్కారం.